ఓం గణేశాయ నమః. ఓం గం గణపతయే నమః. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to our Lalitha Kathalu channel. వినాయకుని జన్మ రహస్యంలో భాగంగా ఈరోజు మనం వినాయకుడు విఘ్నాధిపతి అంటే విఘ్నాలకు అధిపతి ఎలా అయ్యాడో చూద్దాం. గజముఖుని తర్వాత పార్వతీ పరమేశ్వరులకు 6 ముఖాలతో కుమారస్వామి జన్మించాడు. 6 ముఖాలు కలవాడు కనుక షణ్ముఖుడని, కృత్తికా నక్షత్రంలో జన్మించాడు కనుక కార్తికేయుడని మరియు కుమారస్వామి అని అంటారు. గజముఖుడు లంబోదరుడు, మరగుజ్జువాడు. మరి కుమారస్వామి మన్మధుణ్ణి మించిన అందగాడు. ఒకసారి దేవతలు మహర్షులు పరమేశ్వరుని సందర్శించి ఆయన్ను సేవించి ఇలా అడిగారు: పరమేశ్వర, సర్వ దేవగణాలకు అధిపతిగా మహేంద్రుడు ఉన్నాడు, యక్షగణాలకు అధిపతిగా కుబేరుడు ఉన్నాడు, పక్షిగణాలకు అధిపతిగా గరుత్మంతుడు, పన్నగ గణాలకు అధిపతిగా వాసుకి ఉన్నారు. అలాగే ఋషిగణాలకు సిద్ధ సాధ్య కిన్నెర కింపురుష గణాలకు అధిపతులున్నారు. ఇక ప్రమద పిశాచ గణాలకు అధిపతిగా సాక్షాత్తు తమరే ఉన్నారు. కానీ విఘ్నగణాలకు నేటి వరకు అధిపతి లేడు. కనుక తమ కుమారులలో ఎవరో ఒకరిని విఘ్నగణాలకు అధిపతిగా నియమించండి అని దేవతలు శివుణ్ణి ప్రార్థించారు. విఘ్నగణాధిపత్యం విషయంలో గజముఖునికి మరియు కుమారస్వామికి మధ్య గట్టి పోటీ ఏర్పడింది. అన్నయ్య మరగుజ్జువాడు, అసమర్థుడు కనుక విఘ్నగణాధిపత్యం తనకే కావాలన్నాడు కుమారస్వామి. నేను జ్యేష్ఠ కుమారుణ్ణి కనుక నాకే విఘ్నగణాధిపత్యం ఇవ్వాలి అన్నాడు గజముఖుడు. అప్పుడు శివుడు తన కుమారులను ఉద్దేశించి, మీరు ఇద్దరిలో ఎవరు ముల్లోకములలోని పవిత్ర నదీ జలాలలో స్నానం చేసి ముందుగా నా దగ్గరకు వస్తారో వారే ఈ విఘ్న గణాధిపత్యానికి అధిపతులవుతారు అని శివుడు అన్నాడు. కుమారస్వామి వెంటనే తన నెమలి వాహనం మీద బయలుదేరాడు. గజముఖుడు నిస్సహాయుడై, తండ్రి, లంబోదరుడను మందగమనుడను అయిన నేను ఈ పరీక్షలో విజయం సాధించటం కష్టసాధ్యం కనుక తరుణోపాయం మీరే చెప్పాలి అని శివుణ్ణి వేడుకున్నాడు. వినాయకుని వినయానికి సంతోషం చెందిన పరమశివుడు అతనికి నారాయణ మంత్రం ఉపదేశించాడు. నారములు అంటే జలములు. సృష్టిలోని జలములన్నీ నారాయణుని అధీనములు. ఇక సృష్టికి ప్రతిరూపాలు తల్లి తండ్రులు. ఈ రహస్యం శివుని ద్వారా తెలుసుకున్న వినాయకుడు వెంటనే నారాయణ మంత్రాన్ని పఠిస్తూ తన తల్లి తండ్రులైన పార్వతీ పరమేశ్వరులకు 3 సార్లు ప్రదక్షిణం చేసి తన తండ్రి పక్కనే కూర్చున్నాడు.
ఆ మంత్ర ప్రభావం చేత వినాయకుడే తనకన్నా ముందుగా 3,50,00,000 నదులలో స్నానం చేసి రావడం కుమారస్వామి చూసి ఆశ్చర్యపడి కైలాసానికి వచ్చాడు. అక్కడ తన తండ్రి పక్కన కూర్చొని ఉన్న వినాయకుడిని చూసి తన అజ్ఞానానికి పశ్చాత్తాపం చెందాడు కుమారస్వామి. అన్నయ్యకు నమస్కరించి, తండ్రి, అన్నగారి మహిమ తెలియక విఘ్నగణాధిపత్యం కావాలి అని అడిగాను, క్షమించండి, పరీక్షలో విజేతగా అయిన అన్నయ్యకే విఘ్నగణాధిపత్యం ఇవ్వండి అన్నాడు. ఆ రోజు వినాయకుని జన్మదినం. తన పుట్టినరోజు నాడే వినాయకుడు విఘ్న గణాధిపతిగా అభిషిక్తుడై సర్వలోక పూజితుడిగా అర్హతను సంపాదించుకున్నాడు. ఆనాటి నుంచి వినాయకుని జన్మదినాన్ని ఒక పండగలా జరుపుకోవటం మన సంప్రదాయమైంది. ఈ కథ మీకు బాగా నచ్చినట్లయితే మమ్మల్ని సపోర్ట్ చేయటం కోసం please like, comment, share and subscribe to our channel. Thank you.